కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన సందర్భంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొని ఉన్నత విద్యావంతుడిగా గీసుకొండ గ్రామంలో పేరు పొందిన చాడ కొమరారెడ్డి అందరికీ ఆదర్శప్రాయుడని అన్నారు. వరంగల్ జిల్లా గీసుకొండ మండల కేంద్రంలో ఆయన మాట్లాడుతూ గీసుకొండ గ్రామం సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు పేర్కొన్నారు. గత పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో గీసుకొండ గ్రామం అభివృద్ధికి నోచుకోలేదని అన్నారు. సుమారు మూడు వేల జనాభా కలిగిన గ్రామంలో ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించి ప్రణాళికాబద్దంగా గ్రామాభివృద్ధికి నిధులు తీసుకొచ్చి దశల వారీగా అభివృద్ధి చేస్తారని చాడ కొమరారెడ్డి తెలిపారు. సీసీ రోడ్లు, విద్యుత్ దీపాలు, డ్రైనేజీ వ్యవస్థను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తారని, గ్రామ అభివృద్ధి కోసం అధికారులు స్థానిక ప్రజల సమన్వయంతో పనిచేస్తారని హామీ ఇచ్చారు. యువత కోసం విద్యా, ఉపాధి అవకాశాలను మెరుగుపరుస్తారని ధీమా వ్యక్తం చేశారు. స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి సహకారంతో అన్ని వర్గాల ప్రజలకు, రైతుల కోసం చెరువులను అభివృద్ధి చేసి పంటలు సమృద్ధిగా పండించి ఆర్థికంగా ఎదిగేందుకు అభివృద్ధి చేస్తారని పేర్కొన్నారు. గీసుకొండ గ్రామాన్ని పచ్చదనంగా చేసి ఎలాంటి అవినీతికి పాల్పడకుండా పారదర్శకంగా ప్రజలతో మమేకమై అన్ని వర్గాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తారని ధీమా వ్యక్తం చేస్తూ తనను భారీ మెజార్టీతో గెలిపించాలని గీసుకొండ గ్రామస్తులను కోరారు. ఈ కార్యక్రమంలో గీసుకొండ గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దౌడు ప్రవీణ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు C H Sudarshan Reddy, K Mallesham, M Jeevan Goud, Chandraiah, Mogili Mohan, K Sambaiah, K Ravi, Raj Kumar, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
పెట్టిన ప్రజలనే, మేము పెట్టిన సర్పంచ్నే ప్రజలందరూ ఆదరించింది. ప్రజలందరూ ఆదరించి దాదాపు ఏడు పర్యాయాలు ఇక్కడ మేము పెట్టిన అభ్యర్థినే అధికారంలో ఉన్నా అధికారంలో లేకున్నా మరి ఈ ప్రజలంతా కలిసి మాకు పట్టం కట్టింది. ఎందుకంటే ఇక్కడ అభివృద్ధి అంటేనే మేము, మేమంటేనే అభివృద్ధి. ఎప్పుడు కానీ అభివృద్ధి ధ్యేయంతో అధికారం ఉన్నా లేకున్నా ఇక్కడ మేము చేసిన అభివృద్ధి మేము గెలవడానికి కారణం. ఇవాళ ఒక్కసారి మనం ఎస్సీ కాలనీని తీసుకున్నప్పుడు మండలంలోనే అత్యధిక జనాభా గల గ్రామం ఏదంటే గీసుగొండ గ్రామం. ఇవాళ గీసుగొండలో ఇరవై ఎనిమిది వేల అరవై ఓట్లు ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఉన్న సందర్భంగా దాదాపు పన్నెండు వందల ఓట్లు మరి మా ఎస్సీ సోదరులు ఉన్నారు. మా ఎస్సీ సోదరులు ఇవాళ మండలంలోనే ఈ గ్రామంలో మొదటి స్థానంలో ఉన్నారు. మరి వీళ్ళను దృష్టిలో పెట్టుకొని గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో రెండు వేల నాలుగులో గౌరవ రేవూరి ప్రకాష్ రెడ్డి పరకాల ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మరి కీర్తిశేషులు గౌరవనీయులు మన బెడమైన బసవారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ఊరికి ఆనాడు దాదాపు ఒక ఏడు ఎకరాల భూమి మన దళితుల మిత్రుల కొరకు, దళితుల కొరకు మరి పర్చేజ్ చేసి ఆనాడు ఎస్సీ ఎస్సీ కార్పొరేషన్లో ఆనాడు మేము సర్వీస్ చేసి ప్రజలకు ప్లాట్లు చేసి ఇవ్వడం జరిగింది. ఇవాళ సుమారుగా ఆ భూమి విలువ ఒక పద్నాలుగు కోట్లు, సుమారు పద్నాలుగు కోట్లు ఇవాళ విలువ చేసే భూమిని ఈ గ్రామానికి అందించడం వల్లనే ప్రతిసారి ఇక్కడ అనేక పర్యాయాలు, ఏడు పర్యాయాలు సర్పంచ్ని గెలిపించిన ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇక్కడ మా అన్నగారైనటువంటి కీర్తిశేషులు చాడ సాంబారెడ్డి గారి పేరు చెప్తే మరి గడప గడపకు, ఇంటి ఇంటికి అతను చేసిన సేవలు, అతను చేసిన సర్వీసు, అతను చేసిన మంచి పనులే ఇవాళ మమ్మల్ని పార్టీలో ముందుకు పోతున్నాయి. నేను ఒక ఇంజనీర్గా చదువుకొని కొంతకాలం ఉద్యోగం చేసిన తర్వాత మరి మా అన్నగారు ఏజైన సందర్భంగా రాజకీయ వారసునిగా మరి ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని నేను ఈరోజు ఉద్యోగాన్ని వదిలిపెట్టొచ్చి కూడా ఇక్కడ రాజకీయం చేయడం జరిగింది. నా ముఖ్యమైన విజ్ఞప్తి ప్రజలకు ఏంటంటే, అనేక సార్లు మరి నేను నాలుగు సార్లు ఇక్కడ పోటీ చేసిన, అయినా కొన్ని సందర్భాలలో స్వల్ప మెజార్టీ తోటి మమ్మల్ని ఇక్కడ ఓడియడం జరిగింది. అయినప్పటికీ ప్రజలను విరవక, ప్రజా కార్యక్రమాలను విరవక, ప్రజల వెన్నంటే ఉండి, ప్రజలతోటే ఉండి ఈ గ్రామాభివృద్ధి కొరకు అధికారం ఉన్నా అధికారం లేకున్నా నేను ఇక్కడ అభివృద్ధి చేసిన అనడానికి నిదర్శనమే ఇవాళ దళితులకు నేను కొనిచ్చిన ఏడు ఎకరాల భూమి. అదే విధంగా ఇవాళ అరవై లక్షలతోటి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం దేవాలయం శిథిలావస్థలో ఉన్న సందర్భంగా గౌరవనీయులు పెద్దలు మరి మా ఊరి శ్రీమంతుడని ముద్దుగా పిలుచుకునేటువంటి శ్రీ పెగళ్లపాటి లక్ష్మీనారాయణ గారి సహకారంతో మరి ఇవాళ వేణుగోపాల లక్ష్మీనరసింహస్వామి దేవస్థానాన్ని సుమారు అరవై కోట్లతోటి మరి నిర్మించి, అరవై లక్షలతోటి నిర్మించి ఇవాళ మరి ప్రజలకు ఒక ఆధ్యాత్మిక చింతన కొరకు, ఆధ్యాత్మిక ఆలోచన కొరకు ఇవాళ ఒక మంచి దేవాలయాన్ని ఏర్పాటు చేసుకోవాలని ఈ సందర్భంగా నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. ఇంకోటి ఇదే కాకుండా మరి నేను మండల స్థాయిలో మరి మండల పార్టీ అధ్యక్షునిగా పది సంవత్సరాలు చేసిన పది సంవత్సరాలు చేసిన కాలంలో నాకు ఎలాంటి అధికారం లేకున్నప్పటికీ, నన్ను ఎలాంటి పవర్ లేకున్నప్పటికీ, ప్రభుత్వం లేకున్నప్పటికీ ఇవాళ మరి ఒక నలభై ఎనిమిది కోట్ల రూపాయలతోటి ఎత్తిపోతల పథకాన్ని తీసుకొచ్చి నరసింహ చెరువులో ఎత్తిపోతల పథకాన్ని పెట్టి అక్కడి నుంచి మరి మన కోనేమాకుల లిఫ్ట్ ఇరిగేషన్ ను తద్వారా పదిహేను వేల ఎకరాల భూమికి నీళ్లు అందించే విధంగా మరి ఆ రోజు ఉన్నటువంటి మరి ప్రభుత్వం మీద మేము ధర్నాలు, రస్తారోకోలు, నిరసనలు అనేక సందర్భాలుగా తెలియజేసి మరి ప్రభుత్వాన్ని ఎక్కడికెక్కడిగా నిలదీసిన సందర్భంగా ఆనాడు ఉన్న ఎమ్మెల్యే తన పదవి నుంచి దిగొచ్చి కూడా అధికారులను పురమాయించి అధికారులను పంపించి చివరకు నేను చేసిన అభివృద్ధిని ఒకసారి ప్రజలు కూడా ఇది గమనిస్తారు, చెప్పాలి కదా, అది ఎసెన్షియల్గా. ఆ నలభై ఎనిమిది కోట్లతోటి ఇవాళ ఎత్తిపోతల పథకం తీసుకొచ్చినాం. సరే, ఇవాళ మా స్కూలు శిథిలావస్థలో ఉన్నది. స్కూలు అడవి మాదిరిగా పుట్టలు గుట్టలతోటి ఉన్న అడవిని నేను మన లక్ష్మీనారాయణ గారి సహకారంతో ఆనాడు మరి మేమందరం ఆ స్కూల్ని బాగు చేస్తే ఇవాళ ఉమ్మడి జిల్లాలని ఏ స్కూల్కు లేని గ్రౌండ్ మన తీసుకున్నది. దానిలో జాతీయ స్థాయి క్రీడలు కానీ రాష్ట్ర స్థాయి క్రీడలు కానీ మరి ఏర్పాటు చేస్తున్న సందర్భాన్ని నేను ఒకసారి గుర్తు చేస్తున్నా. చివరిగా నేను ప్రజలందరికీ మరి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, అభివృద్ధిలో కొమరారెడ్డి అంటే ముందుంటాడు. ఆ కార్యక్రమాలు చేయాలంటే తన ఇంట్లో పని వదిలిపెట్టుకునైనా కానీ ప్రజల కొరకు ముందుండి ఇవాళ ముఖ్యంగా ప్రభుత్వం లేని సందర్భంలో నేను ప్రజలకు నిరంతరం సేవ చేసిన, ప్రభుత్వం వచ్చిన తర్వాత మరింత ద్విగుణీకృతమైనటువంటి ముందుకు పోయి మరి ఇవాళ ప్రజలకు నిరంతరం నాకు పదవి ఉన్నా లేకున్నా నేను ప్రజలకు నిరంతరం నేను సేవ చేస్తాను. దీన్ని దృష్టిలో పెట్టుకొని గీసుగొండ ప్రజానికానికి రెండు చేతులు ఎత్తి నేను నమస్కరిస్తున్నా. ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, ఒక్కసారి నాకు అవకాశం కల్పించండి. గీసుగొండను మరి ఈ యొక్క ఉమ్మడి జిల్లాలోనే మరి నాకు ఎమ్మెల్యే గారికి ఉన్న సంబంధం గీసుగొండ మండల ప్రజానికానికి కూడా తెలుసు. ఎమ్మెల్యే గారి కనుసనలో, ఎమ్మెల్యే గారి అడుగుజాడల్లో నడిచే నన్ను మరి ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం ఉంది ఇవాళ మరి మనకు ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఈ సందర్భంగా మీరు అధికారం కనుక నాకు ఇచ్చేది ఉంటే ఖచ్చితంగా ఈ గ్రామాన్ని మరో స్థాయికి తీసుకుపోతానని మీకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ప్రజలందరికీ నేను నమస్కరించి చెప్తున్నా, మా కుటుంబం యొక్క పద్ధతులు తెలుసు, మనస్తత్వం తెలుసు. ఎవరి ఇంటికి వచ్చినా ఏ మాకున్నటువంటి ఐదుగురు అన్నలలో మరి సర్పంచ్ గారిని కోల్పోయినాం. ఉన్న నలుగురైనా కానీ మా అన్నలు ఎవరింటికి వచ్చినా కానీ వారిని ఆదరించి సేవించి వాళ్ళను వాళ్ళకున్న పని ఏంటిది అనేది ఆలోచించి ఎవరి స్థాయిలో వాళ్ళు ఈ గ్రామానికి గత నలభై సంవత్సరాల కాంచి చేస్తున్నాం. అదే విధంగా వచ్చిన ఈ అవకాశాన్ని నాకు ప్రజలందరూ గీసుగొండ ప్రజానీకం అంతా నాకు దయచేసి ఒక్కసారి అవకాశం ఇవ్వండి. నేను కూడా అరవై సంవత్సరాలకు వచ్చిన రాజకీయాలు చేసి మీ యొక్క సేవలోనే తరించిపోయినా అని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ నాకు ఒక్కసారి అవకాశం కల్పించండి. ఐదేళ్లు గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందామని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.